కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రతి రైతుకు రుణమాఫీ, ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. రైతులకు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. తక్షణమే రెండు లక్షల రుణమాఫీ, తక్షణమే రెండు లక్షల రుణమాఫీ. రైతులను నట్టేట ముంచిన రేవంత్ రెడ్డి, రైతులను నట్టేట ముంచిన రేవంత్ రెడ్డి.
రైతు వ్యతిరేక రేవంత్ రెడ్డి, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, రైతు వ్యతిరేక సీఎం, రైతు వ్యతిరేక సీఎం రేవంత్ రెడ్డి.
పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇచ్చిన మాట తప్పి రైతులను నట్టేట ముంచి ఇవాళ రెండు లక్షలు చేస్తాని ఏ షరతు లేకుండా కూడా ఏ షరతు లేకుండా రెండు లక్షల రూపాయలు చేస్తాని మాట తప్పిన రేవంత్ రెడ్డి ఇవాళ రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున ధర్నా కార్యక్రమం నిర్వహించాలని పిలుపు మేరకు ఈ రోజు ఐజ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రేవంత్ రెడ్డి గారు మీరు ఆ రోజు మేనిఫెస్టో ఇచ్చిన మాట ప్రకారం అంటే ప్రతి ఒక్క రైతు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రోజు రైతులు నట్టేట ముంచడం ఎంతవరకు సమంజసం? మరి అదే అదేవిధంగా మీరు ఇచ్చిన మాట ప్రకారం ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేస్తున్నారు. మరి రైతులకు ఇచ్చేసింది మొత్తం పదిహేడు వేల కోట్లే. అంటే మిగతా మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎప్పుడు మోసం మోసం ఎప్పుడు రుణమాఫీ చేస్తారు? మరి అదే విధంగా ఇవాళ రైతుల రైతులకి రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఎక్కడ రుణమాఫీ అయింది? ప్రతి రైతు గోసపడి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. అంటే ఏ బ్యాంకులో ఎంత మాఫీ అయిందో కూడా క్లారిటీ లేదు. బ్యాంకు మేనేజర్లు క్లారిటీ ఇస్తలేరు. మరి రైతులకు కూడా రుణమాఫీ లేదు. ఇవాళ రేషన్ కార్డు ప్రకారమే నువ్వు ఇస్తున్నావు. రేషన్ కార్డులో ఆరు మంది రైతులు ఉంటే ఆరు మంది పొలాల మీద భూమి ఉంటుంది. ఆరు మంది ఆరు మంది లోన్ తీసుకుంటారు. కానీ ఆ రేషన్ కార్డులో ఒక్కరికే రుణమాఫీ చేసినావు. మరి మిగతా ఐదు మంది పరిస్థితి ఏంది? ఇవాళ ఈ రకంగా దొంగ మాటలు చెప్పి రైతులను నట్టేట ముంచినటువంటి రేవంత్ రెడ్డి నీకు సీఎం పదవిలో కొనసాగిన నైతిక హక్కు లేదు. ఎందుకంటే నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టి కూడా ఈ రోజు రైతులను మోసం చేస్తున్నావు. ఇప్పుడు పంట దిగుబడి ఎవరు ఇప్పుడు పంట పంటకి ఖర్చు పెట్టుబడి ఖర్చు పెట్టాలి. మరి మీరు ఇచ్చిన రైతు భరోసా ఒక్కొక్క ఎకరానికి పదిహేను వేలు అన్నారు. మరి ఆ భరోసా ఎక్కడ పోయింది? ఇలా భరోసా ఎగరగొట్టి ఇవాళ రైతు రైతులు మాకు కూడా పైసలు లేని పరిస్థితులు మీరు ఉన్నారు. చేతగానప్పుడు రైతులకు మోసం చేసి ఈ రకంగా చేయడం సమంజసం కాదు. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఘోషిస్తున్నారు నీ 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 పరిపాలన బట్టి. ఖచ్చితంగా నువ్వు తక్షణమే తక్షణమే చేత కాకుంటే దిగిపోవాలని ఇవాళ భారత రాష్ట్ర సమితి తరపు నుంచి కూడా ఇవాళ కేటీఆర్ గారు కేసీఆర్ గారి పిలుపు మేరకు ఐజ మండల కేంద్రంలో ధర్నా చేయడం జరిగింది.
ప్రతిపక్ష నాయకుడు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎన్నికల సభలో డిసెంబర్ తొమ్మిది తర్వాత రెండు లక్షల రూపాయలు ఎవరైతే ఉన్నాయో బ్యాంకుల్లో వాళ్ళు పోయి మాఫీ కాయం తెచ్చుకోండి, నాది పూచి రైతు భరోసా ఇస్తాం ఎకరాకు పది వేల రూపాయలు అని చెప్పని రైతులను నమ్మించి రైతులతో ఓట్లేసుకున్న తర్వాత రైతులను నట్టేట ముంచిన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో నలభై వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి అవుతుందని చెప్పి ప్రకటించినాడు. మరి కేబినెట్ మీటింగ్లో ముప్పై ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి కేబినెట్ తీర్మానం చేసి అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్లు మరి రైతు రుణమాఫీ కొరకు కేటాయించి బడ్జెట్లో ఈ ఈనాడు పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే రైతుల రుణమాఫీ చేసి మరి ఈరోజు రైతులందరినీ మోసం చేసి రైతులకు న్యాయం చేయ, రైతులకు రుణమాఫీ చేయని చెప్పని రైతుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ నాయకులు కల్వకుంట్ల తారక రామారావు గారేమి, హరీష్ రావు గారు గారిని అడిగితేనేమి అడ్డదిడ్డంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కాదు అవి, మామూలుగా బజార్లో మాట్లాడే మాటల విధంగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నువ్వే చెప్పినావు కదా ఆ రోజు రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నావు, డిసెంబర్ తొమ్మిది అయినా మరుసటి రోజు బ్యాంకులో పోవాలని చెప్పినావు. మరి ఈరోజు రైతుల పక్షాన్ని అడిగే టీఆర్ఎస్ నాయకుల పైన ఈ రకంగా మాట్లాడుతూ ఎంతవరకు సబబని మేము అడుగుతున్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతులకు పెట్టుబడి, రైతు బీమా, మరి రైతులకు అన్ని రకాల అందించి భారతదేశంలోనే తెలంగాణ రైతాంగాన్ని ఒక అగ్రగామి నిలబెట్టినారు. కానీ నేడు నీవు తెలంగాణ రైతాంగాన్ని నట్టేట ముంచి తెలంగాణకు మనకు ఏకైక ప్రధాని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉత్పత్తిని, తెలంగాణ యొక్క జీడిపిని పెంచే వ్యవసాయాన్ని కుంటుపడే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చర్యలు ఉన్నాయి. మేము ఏమడుగుతున్నాము, రైతులకు రుణమాఫీ చేయమంటున్నాము, రైతులకు రైతు భరోసా ఇవ్వమంటున్నాము. రైతు పక్షాన ఉన్న కేసీఆర్ గారు ఆనాడు ఏడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కొరకు పెడితే నీవు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి? మరి వాటికి ఈరోజు లెక్క లేదు, పక్క లేదు. ఈ రోజు వరకు రైతులకు రైతు భరోసా ఇవ్వలేదు. నీవు ఒక మాట మాట్లాడుతావు, నీ మంత్రివర్గంలో ఉండే మంత్రులు ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని మీరు అస్థిరపరిచే విధంగా మాట్లాడుతున్నారు, వ్యవసాయాన్ని కుంటుపరిచే విధంగా మాట్లాడుతున్నారు. మీ గురించి అర్థమైంది రైతులకు. పాపమని పాలు పోస్తే మరి పావే కాటేసిందని ఈరోజు రైతులు మదన పడుతున్నారు. రైతు రా రైతు ఏడ్చిన రాజ్యం మరి ఎన్నడూ బాగుపడదు. తస్మత్ జాగ్రత్త ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రైతుల యొక్క ఉసురు తగులుతుంది. ఇప్పుడైనా మేము కోరుతున్నాం, నువ్వు ఏదైతే ఎన్నికలలో ప్రకటించినావో, ఎన్నికల హామీలను ఏదైతే ఇచ్చినావో రైతులందరికీ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేసే తీరాలా, రైతులకు రైతు భరోసా ఇవ్వాలా, రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు సరఫరా చేయాలా, రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలా, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ, లేకపోతే టీఆర్ఎస్ పక్షాన బీఆర్ఎస్ పక్షాన పెద్ద ఎత్తున రైతులతో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ,
ధ్యేయంగా పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాటం చేసి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ అదే స్థాయిలో తెలంగాణ ప్రాంతంలో ఉండే అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో గత పది సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, అదేవిధంగా చెప్పి కొన్ని చెప్పకొన్ని ఎన్నో సంక్షేమ పథకాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉండే సమస్త ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. కానీ మన ఎలక్షన్లో కేవలము జిత్తుల వారి ఆలోచనలతో ఏదో ఏదో విధంగా అధికారాన్ని తెచ్చుకోవాలనే దురుద్దేశంతో రకరకాల మోసాలు చేసి రకరకాల హామీలతో అధికారంలోకి వచ్చాడు. మరి ఆ రోజు ఏం చెప్పినాడు? రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి ఇప్పటిదాకా ఏం జరిగింది? వాస్తవం చూస్తే ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని మాఫీ చేయాల్సింది లెక్కల ప్రకారం. కానీ రెండు విడతల్లో ఆరు వేల కోట్లు ఇచ్చిండు. లాస్ట్కి రెండు లక్షలు లాస్ట్కి రెండు లక్షల రూపాయలు మాత్రము ఆరు ఆరు వేల మందికి ఆరు ఆరు లక్షల ఆరు వేల కోట్లు ఇచ్చిండు. మొత్తం లెక్కేసుకుంటే పద్దెనిమిది వేల కోట్లు ఈరోజు రుణమాఫీ జరిగింది. మరి నిజంగా చూస్తే ఈరోజు రైతులకు ఆధార్లో పేరు తప్పిందనో లేకుంటే అకౌంట్ బుక్లో పేరు తప్పిందనో రకరకాల కారణాల వల్ల దాదాపు ఇంకా ఇరవై వేల కోట్ల రూపాయలని మరి రైతులకు ఇవ్వాలి. అదే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలని బాగు చేయాలి అనే అనే దాని మీద డిమాండ్తోని ఈరోజు ఉద్యమాన్ని చేపట్టింది. ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలని మాఫీ చేసే వరకు మేమంతా కూడా రైతుల వెంట ఉండి ఈ ఉద్యమాన్ని సాధిస్తామని చెప్పి మీకు కోరుకుంటున్నాను.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.